ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఈ మేను నేను కాదు, నేను నేనే అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడే ఈ మేనును మనం వదులుకుంటాము. లోపల ఉన్న ఆత్మే నేను. మేను అంటే శరీరము. ఆ శరీరమే నేను అని అనుకున్నంత వరకు ఈ భూమి మీద తిరుగుతూనే ఉంటాము. ఎన్నో శరీరాలను మారి మారి వచ్చినదే ఈ జన్మ. జంతువులు కానీ, మనుషులు కానీ, ఏదైనా జీవరాశులు కానీ అన్ని శరీరం దాల్చేదే ఆ నేను. ఆ జన్మలు ఎందుకు కలుగుతాయంటే ఈ మేను అంటే శరీరము. ఈ శరీరము నేను అనుకోవడం వల్ల జన్మలు వస్తాయి. అందుకని బాగా గుర్తు పెట్టుకుంటే మనమందరం ఈ మేను నేను కాదు, ఉన్నది ఒక్కటే. జీర్ణించుకుంటే అద్వైతం, జీర్ణించుకోలేకపోతే అదే ద్వైతం, అదే రెండుగా ఉండడం, అదే మేను నేను అని మనం జీవించడం. అనేకం, అదే ప్రపంచం. ఆ ప్రపంచమే నేను, ఆ ప్రపంచం లేకుండా నేను ఉండగలను. ప్రపంచంలో నేను ఉంటాను, నాలో ప్రపంచం ఉండదు. అలా ఉండగలగటమే నేనుకు అసలైన అర్థం. ఈ నేను మన మేనులో ఉంటే అది మనమే అవుతాము. మనమే అంటే నేను అనే భావన. ఆ నేను అందరిలోనూ ఉంటే, అన్ని జీవరాశులలో ఉంటే అదే ప్రపంచముగా కనిపిస్తుంది. ఆ ప్రపంచము నిజము కాదు, ఈ మేను ఈ శరీరము నిజము కాదు అని జీర్ణించుకోవటమే మనకు శంకరాచార్యులు గురువులు మనకు అందించిన గొప్ప వరం అద్వైతం అనేది. ఉన్నది ఒక్కటే, అది ఏకైకం, అది అనంతం, రూపనామాలకు అతీతం, అదే అఖండం, నిత్యం, సత్యం.